విఎన్వికే శాస్త్రి గారికి జోహార్లు అర్పిస్తున్నాను. విఎన్వికే శాస్త్రి గారు నేను మననూరులో చదువుకున్న సమయంలోనే ఆయన మాడా ఆఫీసర్గా, పిఓగా అక్కడ పనిచేశారు. అప్పటి నుంచి ఆయన రెగ్యులర్గా నాతో ఆ పరిచయాలు, ఆ రకంగా మాట్లాడుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఉద్యమంలో వచ్చిన తర్వాత అనేక రకాలుగా మేము ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో హాస్టల్ సమస్యల మీద, అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతున్న సందర్భంలో ఆయన అనేక సూచనలు, సలహాలు ఇచ్చేవారు. ఏదైతే హాస్టల్లో సమస్యలు ఉంటాయో, ఏ సమస్య తీసుకుపోయినా తక్షణమే పరిష్కారం చేసే గొప్ప వ్యక్తి శాస్త్రి గారు. అదే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రకాల ఉద్యోగాల్లో ఉన్నటువంటి జీవోలు ఉన్నాయి. దాదాపుగా 60 రకాల జీవోలు, ఎక్కడ దొరకని జీవోలు ఆయన దగ్గర ఉండేటివి. 2005లో ఇక్కడ స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్ ఏర్పాటు చేశారు. ఆ హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. బెడ్స్ లేవు, పేపర్లు రావు, టీవీలు లేవు, బకెట్స్ జగ్గులు లేవు, కరెంటు లేదు, ఫ్యాను లేదు, ఇట్లాంటివి అనేకం ఉన్నాయి సార్ అంటే మేము కమిషనర్ని కలిస్తే ఇట్లాంటి ప్రొవిజన్ ఏమీ లేదు అని చెప్పేసి కమిషనర్ గారు చెప్పారు. సారు పిలిచి 72 జీవో ఉంది, దీని ప్రకారం మనం అన్ని ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ జీవో తీసుకొచ్చి కమిషనర్కి ఇచ్చిన తర్వాత తక్షణమే హైదరాబాద్లో ఉన్నటువంటి 10 స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టళ్ళకి అవన్నీ ప్రొవైడ్ చేసినటువంటి ఘటన ఉంది. కాబట్టి ఇట్లాంటివి అనేక సమస్యలను తీసుకుపోయి ఏ సమస్య తీసుకుపోయినా ఆ సమస్యకి సొల్యూషన్ ఇచ్చే గొప్ప నాయకుడు శాస్త్రి గారు. ఆయన మానవతావాది. అదేవిధంగా సమస్యల పరిష్కారం చేయడంలో గొప్ప వ్యక్తిగతంగా ఆ పరిష్కారం చేసే వ్యక్తి కూడా ఆయన. కాబట్టి గిరిజనుల పట్ల ఆయనకున్నటువంటి అభిప్రాయం కానీ, ప్రజల పట్ల ఉన్నటువంటి అభిప్రాయం కానీ, అది సమాజం పట్ల ఉన్నటువంటి అభిప్రాయం కానీ ఆయనకు చాలా గొప్పగా ఉంది. అటువంటి నాయకుడు, అటువంటి అధికారి, అటువంటి శాస్త్రి గారు లేకపోవడం బాధాకరం. అటువంటి నాయకుడు, అటువంటి అధికారి రాబోయే కాలం కూడా ఉంటాడా ఉండడా అనేది కూడా కొంత అయోమయం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటిది కూడా ఈ జీవోలు ఇట్లాంటి సమస్య పరిష్కారం చేయడంలో ఇతర అధికారులు కూడా ఆ రకంగా ఆయనలాగానే పరిష్కారం చేసే దిశగా లేదని చెప్పేసి అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ లోటు తీరని లోటు. అయితే ఆయన ఆశయం మాత్రం గొప్పది. సమస్యలను సాధించుకోవడంలో, పోరాటం చేయడంలో ఆ స్ఫూర్తిని తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి మరోసారి జోహార్లు అర్పిస్తూ.